హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. So ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు అలాగే ద్వాదశి రోజు సంబంధించిందండి. ఆ రోజు ఆ శ్రీ మహావిష్ణు ఆలయంలో ఎలాంటి కార్యక్రమాలు జరిపారో నాతో పాటు మీకు కూడా చూపించాలని ఈ వీడియో అయితే తీశాను. సో I hope మీ అందరికీ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే డైరెక్ట్గా మీకు వచ్చేస్తుంది. ఏకాదశి రోజు ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి కడప అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. సో కడపని క్లీన్ చేసుకొని మంచిగా బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసేసుకొని పిల్లల్ని తీసుకొని అయితే మేము ఆలయానికి బయలుదేరాం. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం ఎంతో పుణ్యము. మీ అందరికీ తెలుసు, ఉత్తర ద్వార దర్శనం మనం వైకుంఠ ఏకాదశి అది Mukkoti Ekadashi రోజునే తెరుస్తారు. ఈ మధ్య మనకి పండగలన్నీ రెండు రెండు రోజులు అవుతున్నాయి. ఎందుకంటే ఒకటే తిథి ఉంటుంది కానీ 2 రోజులు జరుపుకుంటున్నాము. అలాగే వైకుంఠ ఏకాదశి కూడా జరిగింది. సో మనకి దశమి రోజే ఏకాదశి గడియలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయమే 8 లోపే దర్శనం అయితే చేసుకోవాలని చెప్పారు. అందుకోసమని మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ ఆలయానికి అయితే బయలుదేరామండి. ఇంట్లో మార్నింగ్ వీడియో తీయాలంటే కుదరదు, ఎందుకంటే ఇంత తొందర తొందరలో ఆల్రెడీ 4 గంటలకే లేచి మేము రెడీ అవుతున్నాము. సో ఇంట్లో పని అదని అంటే మనం వీడియో తీసే ముందు మినిమం 1 అవర్ బిఫోర్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వీడియో తీస్తూ పనులు చేయడం కాని పని. అందుకోసమని వీడియో అనేది నేను ఎక్కువ తీయలేదు. సో ఆలయానికి సంబంధించిన వీడియో అయితే మీకు చాలా బాగా వస్తుంది. సో ఇక్కడైతే మేము బైక్ పైన బయలుదేరాం. చూసారా వాతావరణం కూడా ఎలా ఉందో అసలు. వెళ్తూ ఉంటే మేము 6:30 వరకు అయితే ఇంట్లో నుంచి బయలుదేరాము. ఎందుకంటే ఆ రోజు పిల్లలకి స్కూల్ హాలిడే లేదు, వర్కింగ్ డే. వాళ్ళని మళ్ళీ ఇంటికి వచ్చి స్కూల్కి పంపించాలి కాబట్టి మేమైతే తొందరగా వెళ్ళాము. సో వాతావరణం అయితే చల్లగా ఉంది, బాగా చలి వేసింది. ఇప్పుడు మేము వెళ్తున్న ఆలయం అయితే వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఈ ఆలయం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి రోజున పూజలు కార్యక్రమాలు కూడా బాగా జరిపిస్తారు ఇక్కడ. సో రెండు కళ్ళు సరిపోవన్నట్టు చూడాలంటే. ఇక్కడికైతే కాలనీలోకి ఎంట్రీ అవుతున్నాము.
ఈ ఆలయంలో గోదాదేవి కళ్యాణం కూడా చాలా బాగా జరిపిస్తారు. గోదాదేవి కళ్యాణం 10 రోజులు చేస్తారు. అంటే మనకి కళ్యాణానికి ముందు రోజు నుంచే ఇక్కడ ఆ రంగనాథ స్వామికి పల్లకి సేవ అని, సుప్రభాత సేవ అని చేస్తూ ఉంటారు. అసలు మార్నింగ్ వెళ్తే ఎంత బాగుంటుందో ఆ పల్లకి సేవ చూడాలంటే నిజంగా అదృష్టం కావాలి. మీరు ఈ వీడియోలో ఆ అదృష్టాన్ని కూడా చూడొచ్చు. సో మనమైతే ఆలయానికి వచ్చేసాం. డెకరేషన్ అయితే ఇలా చేశారు. ఇది రెగ్యులర్గా ఓపెన్ ఉండే ద్వారం అన్నట్టు, అంటే మనం ప్రతిరోజు వెళ్ళే దారి ఇది. ఇక్కడ నుంచి ఆలయం లోపలికి వెళ్తే ఇక పైన ఇలా ఉంటుంది. సో ఇక్కడైతే ఇది మనకి ఉత్తర ద్వార దర్శనం. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఈ ఉత్తర ద్వారం నుంచే మనం ఇప్పుడు వెళ్ళి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకుందాము. ఇలా ఉత్తర ద్వారం నుంచి అయితే మనం లోపలికి వచ్చేసాము. సో చూసారా పబ్లిక్ అయితే లోపల ఎలా ఉన్నారో. మనకు రోడ్డు పైన ఎక్కువ కనబడలే కానీ ఆలయంలో వచ్చేసరికి అయితే చాలామంది పబ్లిక్ ఉన్నారు, సారీ భక్తులు ఉన్నారు. సో ఇక్కడైతే ఇలా వచ్చేసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. అదేనండి ఆ శ్రీ మహావిష్ణువుని. చూడండి ఎంత మంచిగా ఉన్నాడు అసలు. రెండు కళ్ళు అయితే సరిపోలేవు నాకు, చాలా బాగా అనిపించింది. ఇక్కడ భక్తులందరూ అర్చన కూర్చున్నారండి. సో అర్చన కూడా చేస్తుంటారు ఈరోజు. ఇక్కడ మనకు కనబడుతుంది కదా, ఈ మెయిన్ గర్భగుడిలో ఉన్న అమ్మవారండి గోదాదేవి. సో ఎంత బాగుందో కదా. వెంకటేశ్వర స్వామిని కూడా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. మన తిరుపతిలో ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు. చాలా బాగా అనిపిస్తుంది. నేను నెక్స్ట్ చూపిస్తాను గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని. వాళ్ళ పర్మిషన్తోనే తీశానండి. సో అదైతే నెక్స్ట్ వస్తుంది మనకి. సో ఇక్కడైతే ఏకాదశి రోజున మేము దైవ దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని అయితే బయటకు వచ్చేసాము. ఈ హాల్ అయితే ప్రసాదాలు పంచే హాల్ అండి. ఈ హాల్లోనే ప్రసాదాలను పంచుతారు. ఇంకొకటి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలామంది లేడీస్ ఉన్నారు. ఇక్కడ అమ్మవార్లై చీరలు అనేది సేల్ చేస్తున్నారు. అంటే అమ్మవారికి కట్టిస్తుంటారు కదా, సో ఆ చీరలు. అది ఆలయమా షాపింగ్ మాల్ సంబంధం లేదు, చీరలు అన్నారా లేడీస్ తగ్గేదే లేదన్నట్టుంటారు. చూశారు కదా, చాలామంది అయితే తీసుకున్నారు. కానీ అమ్మవారికి సంబంధించినవి కాబట్టి మనం ఎప్పుడంటే అప్పుడు కట్టుకోవడానికి ఉండదు. ఆలయాలకు వచ్చినప్పుడు పూజలు చేసేటప్పుడు మాత్రమే కట్టుకోవాలి ఆ చీరల్ని. ఈ వీడియో అయితే ద్వాదశి రోజుకు సంబంధించిందండి. ద్వాదశి రోజు కూడా ఆలయానికి ఎందుకు వెళ్ళాము, ఏకాదశి రోజు ఏమైంది అనేది కూడా నేను నెక్స్ట్ చెప్తాను. సో ద్వాదశి రోజు కూడా మేము వెళ్ళి అయ్యగారికి సాహిత్యం అనేది ఇస్తాం. సాహిత్యం అంటే మనం ఏకాదశి రోజు ఉపవాసం ఉంటాం కదా, ద్వాదశి రోజు ఆ ఉపవాసాన్ని వదులుతాము. ఆ రోజున ఒక్కరికన్నా భోజనం పెట్టాలి. అందులో బ్రాహ్మణుడికి పెడితే ఇంకా చాలా మంచిది. సో వాళ్ళైతే మన ఇంటికి భోజనానికి రారు కాబట్టి వాళ్ళు ఉన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళకి భోజనానికి సరిపోయే సరుకులు ఇవ్వడం అన్నట్టు. సో అది సాహిత్యం అంటారు. అది నేను ఇవ్వడానికి వెళ్ళాను. సో ఆ రోజు నేను చెప్పాను కదా, గోదాదేవి కళ్యాణం ఉంది కాబట్టి ప్రతిరోజు పల్లకి సేవ అవన్నీ రంగనాథ స్వామికి జరుగుతున్నాయని.
సో మేము వెళ్ళేసరికి పల్లకి సేవ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు మేము ఇంకా ఎర్లీగా వెళ్ళాము. ఏకాదశి రోజు కన్నా ద్వాదశి రోజు మేము ఇంకా తొందరగా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అయితే పల్లకి సేవ స్టార్ట్ అయింది. సో పల్లకి సేవ అయితే చాలా అదృష్టం అనిపించింది నాకు వెళ్ళి పార్టిసిపేట్ చేయడము, పల్లకి సేవని మోయడం కూడా అదృష్టమే కదా. జస్ట్ కొద్దిసేపు ఉన్నాను, ఎందుకంటే నేను ఆలయానికి వచ్చేటప్పుడు పిల్లల్ని తీసుకురాలేదు. ఏకాదశి రోజు తీసుకొచ్చాను కదా, మబ్బున లేచి స్నానాలు, తల స్నానాలు చేసి చల్లగా వచ్చేసరికి పాపకైతే చాలా ఫీవర్ వచ్చింది. సో అందుకోసమనే ఏకాదశి రోజు కూడా నేను ఎలాంటి వీడియో తీయలేదు. స్కూల్కి పంపించాను, కానీ స్కూల్కి వెళ్ళేసి వచ్చేసరికి తను చాలా ఫీవర్తోనే వచ్చింది స్కూల్ నుండి. సో నేను ముందు అయితే దేవుడి పూజ నామాలు ఉంటాయి కదా, అవి చదువుకోవడము, సంక్రాంతి పండగ కాబట్టి పిండి వంటలకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవడం చేసుకున్నాను. సో అందుకే ఆ రోజు వీడియో ఏం తీయలేదు. సో ద్వాదశి రోజు అయితే ఆలయానికి వచ్చాను కాబట్టి ఇక్కడ మీకు క్లారిటీగా ఆలయాన్ని చూపిస్తున్నాను. మనం ఎంట్రన్స్లో నుంచి వచ్చాం కదా, అక్కడ వచ్చేసరికి రైట్ సైడ్ ఏమో నవగ్రహాలు ఉంటాయి, లెఫ్ట్ సైడ్ అయితే వినాయకుడు అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. మీరు ఆల్రెడీ ముందు చూశాను. ఇక్కడ వచ్చేసి చూడండి గర్భాలయం. గర్భాలయంలో వెంకటేశ్వరుని చూస్తే చూడండి, వెంకటేశ్వర స్వామి అంటేనే అసలు ఎంత బాగున్నాడు. గోదాదేవిని చూశారు కదా, ఇప్పుడు ఆ శ్రీ మహాలక్ష్మిని చూద్దాము. ఎంత బాగుంటుందో అమ్మవారు కూడా, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. చూడండి ఎంత మంచి ఆకుపచ్చ చీరలో వెలిగిపోతుంది అమ్మవారైతే. ఇక్కడైతే పల్లకి సేవ చేస్తున్నారు కదా, సో ముందు చేసిన వాళ్ళు వచ్చి ఇక్కడ దీపాలను అయితే పెట్టేశారు. సో మనకి మార్నింగే హారతి, అలాగే గోదాదేవి అమ్మవారు రచించిన పద్యాలను అయితే పట్టిస్తారు. వాటిని పాశుపతాలు అని ఏదో అంటారు, నాకు అది సరిగ్గా తెలియదు. సో ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి చాలా బాగుంటుంది, ఆంజనేయ స్వామి కూడా విగ్రహము. ఇక్కడ వాళ్ళు వెంకటేశ్వర స్వామి ముందు అయితే ముగ్గేసి ఇట్లా పువ్వులతో అలంకరిస్తున్నారు భక్తులు. సో పల్లకి సేవ కంప్లీట్ అయ్యి లోపలికైతే తీసుకొస్తున్నారు మనకి. నిజంగా ఎంత అనిపించిందో, ఎంత బాగా అనిపించింది. నా కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేసాయి ఆ రంగనాథ స్వామిని చూస్తుంటే. చిన్న కృష్ణయ్యలాగా ఉన్నాడు. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు.
ఇంకా చాలా టైం పట్టేటట్టుంది. ఆల్రెడీ 1 అవర్ అవుతుంది మేముండి. బాబుకైతే స్కూల్ ఉందండి, హాలిడేస్ కానీ బాబుకైతే క్లాసెస్ ఉన్నాయి. సో వాడిని స్కూల్కి పంపించాలి కాబట్టి నేనైతే తొందరగా అయ్యగారికి సాహిత్యాన్ని ఇచ్చేసి వచ్చేసానండి. ఈ వీడియో ఇంతేనండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.